ఆహారమే ఔషధం, ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ మంచి ఆహారాన్ని పండించేదెవరు? రసాయన వ్యవసాయానికి స్వస్తి పలుకుదాం, సేంద్రియ వ్యవసాయానికి పునాదులు వేద్దాం. సేంద్రియ వ్యవసాయ పద్ధతులు తెలుసుకోవాలనుకుంటున్నారా? రసాయన వ్యవసాయానికి ధీటుగా దిగుబడులు సాధించాలనుకుంటున్నారా? మీకోసం నా యొక్క సేంద్రియ వ్యవసాయ అనుభవాలన్నిటినీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Welcome to Sunandanam natural farms. Hi, hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. అయితే ఈరోజు మనం ఇప్పుడు ఫుడ్ ఫారెస్ట్లో నిలబడి ఉన్నాము. ఈరోజు ఫుడ్ ఫారెస్ట్లో మనం ఆ, అన్ని చెట్లకి slurry వేపిస్తా ఉన్నాం. అసలు slurry అంటే ఏంటిది ఆ, అన్న విషయం మనం ఇంతకుముందు బయోగ్యాస్ యూనిట్ గురించి మాట్లాడుకోవడం జరిగింది. ఆ, ఈ ఫామ్లో ఆ, వేస్ట్ మేనేజ్మెంట్ కోసమని, ప్లస్ మనం ప్రాపర్గా ఆ, ఎక్కువ ఇంకా ఆ, అంటే మనకి యాక్చువల్గా పేడ, ఆవుల నుంచి పేడ, మూత్రం అదంతా వస్తది కదా, అదంతా జీవామృతం చేసుకోవాలంటే ఎంత చేసుకుంటాం, ఎంత పెద్ద ట్యాంకులు కావాలి అన్నట్లు మనం ఆలోచించి ఏం చేసాము అంటే ఈ యొక్క బయోగ్యాస్ యూనిట్ ని ఇన్స్టాల్ చేయడం జరిగింది. బయోగ్యాస్ యూనిట్ ఇన్స్టాలేషన్ వల్ల ఏంటిది, ఎందుకు అంటే బయోగ్యాస్ మనకి ఇక్కడ కిచెన్ కూడా ఉంది కాబట్టి ఆ గ్యాస్ ని యూజ్ చేసుకొని కిచెన్ లో కిచెన్ కోసం అంటే కుకింగ్ పర్పస్ వాడతాం. తర్వాత మనకు ఇప్పుడు పేడను డైరెక్ట్ గా అలాగే ఎన్ని రోజులు డికంపోజ్ చేసినా అది యొక్క స్మెల్, దానివల్ల మళ్ళా ఫ్లైస్ అన్ని రావడము, ఎగ్స్ పెట్టడం, అలా మళ్ళీ లేదు దాన్ని ఆ పేడను బాగా వర్మి కంపోస్ట్ చేయాలన్నా దానికన్నా మాకు ఇంకా బెటర్ గా ఏమనిపించింది అంటే ఈ బయోగ్యాస్ యూనిట్ లేదా గోబర్ గ్యాస్ యూనిట్. ఇంతకుముందు పాతకాలంలో డోమ్ టైపు ఊర్లలో అంతా ఉండేటివి, అలాంటిది ట్యూబ్ సిస్టమ్ తెచ్చుకోవడం జరిగింది. దాంట్లో మనము ఆ పేడ, ఆ ఆవు పేడ, ఆవు మూత్రం, వాటరు, అలా లేకపోతే మూత్రం లేకపోయినా పేడ ఆవులదే కాకపోయినా ఆ బఫెలోస్దైనా వేటిదైనా యూస్ చేసుకోవచ్చు. ఎనీ ఆ బయోడిగ్రేడబుల్ వేస్ట్ ని మనం యూస్ చేసుకొని అందులో గ్యాస్ కోసం పంపిస్తాం కదా ఇన్పుట్ అని. ఇన్పుట్ చేసేది ఏంటి అంటే ఒక కిలో పేడకి రెండు లీటర్ల వాటర్ యాడ్ చేసి అలా slurry లాగా ట్యూబ్ స్ట్రక్చర్ కాబట్టి దా అలా చేసి వాటర్ ద్వారా దాంట్లోకి మనం ఆ ట్యూబ్ లోకి పంపించడం జరుగుతుంది. ఆ ట్యూబ్ లో నలభై రోజులు పడుతుందండి అది డీకంపోజ్ కావడానికి. మనం ఎటువంటి ఆర్గానిక్ మ్యాటర్ వేసినా కానీ, ఎలాంటి ఎరువు వేసినా కానీ ప్రాపర్ గా డీకంపోజ్ అయిన ఎరువు వేస్తేనే మొక్క బాగా తీసుకోగలదు. అందులో రెడీలీ అవైలబుల్ న్యూట్రియంట్స్ అన్నవి మొక్కకు అందుతాయి. ఆ అలా కాకుండా డీకంపోజ్ కానీ వేసినప్పుడు మొక్కకి ఏమైతుంది అంటే అది ఆ, కొంచెం ఆ బాగా మగ్గడానికి, డీకంపోజ్ కావడానికి టైం పడుతుంది. ఆ అందుకోసమని అప్పుడు డీకంపోజ్ అయ్యేటప్పుడు మనం దాంట్లోకి పేడను ఆ నీళ్ళను కలిపి పంపించినప్పుడు ట్యూబ్ లో డీకంపోజ్ అయినప్పుడు మీథేన్ గ్యాస్ అన్నది కొన్ని గ్యాసెస్ ని రిలీజ్ చేస్తుంది. ఆ గ్యాస్ కుకింగ్ పర్పస్ కి వాడుకుంటాం. తర్వాత ఫార్టీ డేస్ తర్వాత డీకంపోజ్ అయిన తర్వాత లైట్ వెయిట్ అయ్యి పైకి వస్తుంది. ఇక్కడ వేస్తా ఉంటే ఆ లైట్ వెయిట్ అయింది, డీకంపోజ్ అయిపోయింది, బయటకు వస్తూ ఉంటుంది. అలా బయటకు వచ్చిన దాన్ని మనం slurry అంటాం. సో ఒక్కసారి బయోగ్యాస్ యూనిట్ లో లేదా గోబర్ గ్యాస్ యూనిట్ లోకి మనము పేడ నీళ్లు పంపించిన తర్వాత అది గ్యాస్ ని అంటే డీకంపోజ్ అయిన anaerobic decomposition, anaerobic fermentation. Anaerobic fermentation అంటే ఇన్ ఆబ్సెన్స్ ఆఫ్ ఎయిర్, అంటే గాలి లేకుండా అది మనకు మురగడం అంటారు దాన్ని. ఆ అలా అయినప్పుడు ఏంటిది అంటే ఒక మీథేన్ గ్యాస్ అనేది రిలీజ్ చేస్తుంది. మీథేన్ గ్యాస్ ఏమో వంటకు వాడుకుంటాము. తర్వాత అది అలా ఫర్మెంటేషన్ అయిపోయిన తర్వాత బయటకు వస్తుంది కదా, దాన్ని అది slurry రూపంలో ఉంటది. Slurry అంటే ఏం లేదు, చిక్కగా నీళ్ళలాగా ఉంటది, పేడ ప్లస్ నీళ్లు కలిపి చిక్కగా ఉంటది, అది దాన్ని slurry అంటాం. ఆ స్లర్రీని మనము ఏం చేస్తామంటే మనం ఫిల్టర్ చేయకుండా డైరెక్ట్ గా అట్లనే తీసుకొని మొక్కలకు అన్నది ఇవ్వడం జరుగుతుంది. మొక్కలకు డైరెక్ట్ గా పోసేస్తాం, ఇంకా దాన్ని డీకంపోజ్ చేయాల్సిన అవసరం లేదు, ఫిల్టర్ చేయాల్సిన అవసరం లేదు, ఆ ఏది చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ మొక్కలకి పోసేయచ్చు. అట్లనే మనం ఫిల్టర్ చేసుకుని స్ప్రే కూడా చేసుకోవచ్చు. ఇందులో ఏంటి అంటే రెడీలీ అంటే మనకు మొక్క రెడీగా తీసుకునేటువంటి న్యూట్రియంట్స్ అందులో ఉంటాయి, దాన్ని మనం మొక్కలకి వేపిస్తా ఉంటున్నాము. ఆ అలా వేయించడం మాకు మేము ఈ తోటలో అన్నిటికీ వేపిస్తా ఉంటామండి. ఎందుకంటే మొత్తం ఇప్పుడు అరవై ఐదు ఆ క్యాటిల్ నుంచి వచ్చింది రోజు పోతా ఉంటది, మనకు దగ్గర దగ్గర రెండు వేల లీటర్ల దాకా వస్తుంది రోజు. సో కొన్ని కొన్ని ఒక్కొక్క రోజు కొన్ని కొన్నిటికి వేయిస్తా వేసుకుంటాం అన్నట్టు. దానివల్ల ఏంటిది అంటే మొక్కలు చాలా పచ్చదనము, సాయిల్లో కార్బన్ శాతం పెరుగుతుంది. ఎందుకంటే అదంతా అంటే ఆర్గానిక్ మ్యాటర్ పెరుగుతుంది ఇండైరెక్ట్ గా, దాన్ని మనం ఏం చేయట్లేదు, ఆర్గానిక్ మ్యాటర్ పెరుగుతుంది, పిహెచ్ లెవెల్ కూడా నార్మల్ అయిపోతాయి. దాంట్లోనే మేము ఏం చేస్తాము అంటే కొంచెం ఫిష్ అమినో యాసిడ్ కూడా కలుపుకుంటాము ఆ ఒక్కోసారి. తర్వాత బయో ఫర్టిలైజర్స్ కూడా కలుపుకుంటాం మాకు అవసరము అంటే. ఇప్పుడు వర్షాలు వచ్చాయి కదండి, ఆ మొక్కలు మొత్తం నీళ్ళల్లోనే ఆ ఉన్నాయి, నీరే ఎక్కువ తీసుకుంటున్నాయి. అందుకని ఈ మనం ఏం చేస్తామంటే ఆ P S B phosphorus solubilizing bacteria, N P K consortia bacteria, ఆ తర్వాత వచ్చేసి మనకు జింక్ బ్యాక్టీరియా, ఈ బ్యాక్టీరియాలు కూడా అందులో బయో ఫర్టిలైజర్స్ కూడా అందులో కలుపుకొని దాంతోపాటు ఫిష్ అమినో యాసిడ్ మొలకల ద్రావణం కూడా కలుపుకొని మొక్కలకి ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ మీరు చూడొచ్చు ఫుడ్ ఫారెస్ట్ లో ఏ విధంగా మనం ఇస్తున్నాము ప్రతి మొక్కకు, మొక్కను బట్టి. ఇప్పుడు మ్యాంగో, మామిడి అలాంటిది అనుకోండి, అలనేరేడు చెట్లకు అలాంటి దాంట్లకైతే మేము ట్వంటీ థర్టీ ఫిఫ్టీ లీటర్స్ కూడా ఇస్తాం. ఒక సంవత్సరం మొక్కకైతే ఐదు నుంచి పది లీటర్ల వరకు ఆ ఇస్తాం అన్నట్టు. ఆ విధంగా మనం ఇచ్చుకుంటా ఉన్నామండి. ఆ ఇది ఇచ్చుకోవడం వల్ల మొక్క తొందరగా న్యూట్రియంట్స్ తీసుకుంటుంది. ప్లస్ మనం తేమ ఉంది, వర్షం వచ్చింది కాబట్టి తేమ ఉన్నప్పుడు ఇవ్వాలి, తొందరగా తీసుకుంటుంది కూడా. నీళ్ళని తీసుకునే బదులు ఈ యొక్క న్యూట్రియంట్స్ ఉంటే న్యూట్రియంట్స్ తీసుకుంటుంది, మొక్క గ్రోత్ కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇస్తాము. అన్ని కూరగాయ మొక్కలకు అన్నిటికీ ఇచ్చుకోవచ్చు. ల్యాండ్ ప్రిపరేషన్ అప్పుడు ఎరువులో వేసుకోవచ్చు. ఆ డీకంపోజ్ అయిపోయింది ఇంక ఎట్లా అంటే అట్లా వాడుకోవచ్చు మనం. ఎంత ఎక్కువ వేస్తే అంత బాగా బలంగా ఉంటాయి చెట్లు. మనం స్లర్రీని ఈ విధంగా వాడుకుంటున్నాం అన్నట్టు. Okay, thank you. మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.